అయోధ్య రామ మందిరాన్ని కూల్చిపడేయాలి అని పాకిస్తాన్ ఒక కుట్ర చేసిందా అన్న డౌట్లు ఇప్పుడు అందరికీ వ్యక్తం అవుతున్నాయి. దేశవ్యాప్తంగా ఇప్పుడు ఇది ఒక పెద్ద చర్చ అవుతోంది. ఎందుకంటే ఒక తీవ్రవాదిని పట్టుకున్నారు. ఆ తీవ్రవాది అయోధ్య రామ మందిరం మీద దాడి చేయడానికి పాకిస్తాన్ ఐఎస్ఐ దగ్గర ట్రైనింగ్ అయిన తీవ్రవాది అనేది ఇప్పుడు వస్తున్న వార్త. సో దీని గురించి డీటెయిల్డ్గా మాట్లాడుకునే ముందు, this is Turaga Sriram. మన ఛానల్ వేదాంత ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time bell icon కూడా నొక్కండి. బెల్ ఐకాన్ నొక్కితే మీకు ఎప్పటికప్పుడు ఇలాంటి అనేక వీడియోలు రెగ్యులర్గా వస్తుంటాయి. అవి అప్లోడ్ అయినప్పుడల్లా మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో ఈ అబ్దుల్ రహమాన్ అనే తీవ్రవాదిని గ్రెనేడ్తో సహా పట్టుకున్నారు. అతని దగ్గర ఒక గ్రెనేడ్ కూడా దొరికింది. అంటే ఈ గ్రెనేడ్లతో దాడి చేయాలని ప్రయత్నం అనమాట. అయోధ్య రామ మందిరం మీద ఈ గ్రెనేడ్లు విసరాలి. అది మరి జనాలు ఉన్నప్పుడు ఎప్పుడూ జనాలు ఉంటారు అక్కడ. సో ఆ జనాలు ఎంతమంది చచ్చిపోయేవాళ్ళో తెలియదు. అలాంటి పరిస్థితి. అలాంటి ఒక కుట్రని విజయవంతంగా గుజరాత్ అలాగే హర్యానా పోలీసులు ఇద్దరు కలిసి, ఏటీఎస్ పోలీసులు అంటే యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ పోలీసులు ఇద్దరు కలిసి జాయింట్ ఆపరేషన్లో పట్టుకున్నారు. అయోధ్య రామ మందిరం మీద కుట్ర జరుగుతోందని చెప్పి వీళ్ళకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ ఇన్ఫర్మేషన్ ఆధారంగా హర్యానా ఏటీఎస్ పోలీసులు అంటే యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ పోలీసులు, at the same time Gujarat ఇద్దరు యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ పోలీసులు కలిసి ఈ ఆపరేషన్ విజయవంతంగా నిర్వహించి అబ్దుల్ రెహమాన్ అనే అతన్ని ఫరీదాబాద్లో అరెస్ట్ చేశారు. ఇతని దగ్గర నుంచి గ్రెనేడ్లు స్వాధీనం చేసుకున్నారు. ఇతను ఏంటయ్యా అంటే ఆల్రెడీ పాకిస్తాన్ ఐఎస్ఐ దగ్గర ఇలా దాడులు చేయాలన్నది ఇతను ఆల్రెడీ శిక్షణ తీసుకున్నాడు అనేది ఇప్పుడు పోలీసులు దగ్గర నుంచి వస్తున్న సమాచారం. అంటే డైరెక్ట్గా పాకిస్తాన్ కుట్ర ఇది. ఐఎస్ఐ అంటే ఏంటి? Pakistan intelligence service. So Pakistan కుట్ర చేసింది, అయోధ్య రామ మందిరం మీద పాకిస్తాన్ కుట్ర చేసింది. దాన్ని ఎలాగైనా పడేయాలి అని, అక్కడ కొంతమందిని చంపేయాలి, దాడి చేయాలి, పెద్ద గందరగోళం అయిపోవాలి, కొంతమంది చచ్చిపోవాలి, మొత్తం దేశంలో అల్లర్లు చెరలు రేగాలి అనేది వీళ్ళ టార్గెట్ అనుకుంటా. సో ఆ టార్గెట్గా ఇలాంటి వాడు ఇప్పుడు అబ్దుల్ రహమాన్ అనే అతను ఒకరితో దొరికాడు. ఇంకా ఎవరో వేరే వాళ్ళని పట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇలా ఇతను ఒక్కడేనా, ఇలాంటి వాళ్ళు ఇంకెంతమందినైనా పంపిస్తున్నారా అనేది ఇప్పుడు అందరికీ ఆందోళన కలిగిస్తున్న అంశం. సో ప్రస్తుతానికైతే విజయవంతంగా ఆ కుట్రను ఛేదించారు. జరగకుండా, దాడి జరగకుండా, అయోధ్య రామ మందిరం మీద దాడి జరగకుండా గుజరాత్, హర్యానా ఏటీఎస్ పోలీసులు అడ్డుపడ్డారు, తీవ్రవాదిని పట్టుకున్నారు.
కానీ ఇంకా ఇలాంటి వాళ్ళు ఇంకా ఎంతమంది అయినా ఇంకా వేరే ఎవరన్నా కూడా వచ్చారా అనేది దర్యాప్తు జరగాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఈ అబ్దుల్ రెహమాన్ని విచారిస్తే ఇంకేమన్నా కొన్ని వివరాలు బయటపడతాయా? ఆ వివరాలు బయటపడితే దాని ఆధారంగా ఇంకెవరన్నా ఎక్కడన్నా పట్టుకుంటారా ఏంటి? ఇంకెవరన్నా స్లీపర్ సెల్స్ ఉన్నారా? ఆ స్లీపర్ సెల్స్ని ఏమైనా యాక్టివేట్ చేస్తున్నారా అంటే చూడండి, పాకిస్తాన్ ఎప్పటికప్పుడు మన మీద కుట్రలు చేస్తూనే ఉంది. ఎన్నిసార్లు బుద్ధి చెప్పినా కూడా ఏదో దాలిగుంటలో కుక్క సామెతలాగా ఎన్నిసార్లు కొట్టినా మళ్ళీ వచ్చి అక్కడే పడుకుంటున్నాను. అట్లాగా ఈ పాకిస్తాన్కి ఎన్ని దెబ్బలు కొట్టినా కూడా మళ్ళీ వచ్చి ఏదో రకంగా భారతదేశాన్ని నాశనం చేయాలి, ఇది ఒకటే టార్గెట్. అలా ప్రధానమంత్రి మనం చెప్పాడు కదా, వాళ్ళ క్రికెట్లో ఛాంపియన్స్ ట్రోఫీలో ఏమైనా సరే మీరు మిగతా దేశాల మీద ఓడిపోయినా పర్వాలేదు, భారతదేశం మీద మాత్రం గెలవాల్సిందే మీరు అని చెప్పాడు వాళ్ళ పాకిస్తాన్ ప్రెసిడెంట్ కాదు ప్రధానమంత్రి. సో అట్లా ఉంటుంది ఎప్పటికప్పుడు. మొన్న మొన్న ఈ మధ్య ఏమో అసలు ఇంకొక పెద్ద జోక్ వేశాడు, భారతదేశం జీడిపిని మించిపోయి మనం జీడిపి వెళ్తుంది అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. వంద జీడిపి అంటే సరిగా అసలు తెలుసా? మన భారతదేశం యొక్క జీడిపి అక్కడ ఉంది, పాకిస్తాన్ యొక్క జీడిపి అక్కడ ఉంది. నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంటే అసలు అప్పు పుట్టే దిక్కు లేక అంత దేశం అంతా అప్పుల పాలైపోయి కొత్తగా అప్పులు పుట్టే అవకాశం లేక సరిగ్గా సైనికులకే జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్న పాకిస్తాన్ అంట మన భారతదేశం జీడిపిని దాటిపోద్దంట. ఇలాంటి ప్రగల్భాలు పడటానికే పనికొస్తాడు ఆ ప్రధానమంత్రి. లేదంటే తను ఎలాగో ఏమీ చేయలేడు కాబట్టి ఆ క్రికెట్లో అన్న గెలిస్తే మనమే యుద్ధం గెలిచేసినంత ఫీల్ అవుదామని అని అనుకున్నాడు, మరి ఏంటో మరి. సో అది అవ్వలేదు, ఇది అవ్వలేదు, అందుకని క్రికెట్లోనూ గెలవలేరు, డైరెక్ట్గా యుద్ధం చేసి గెలవలేరు. అందుకని ఏంటి, ఇలాగ తీవ్రవాదులకు శిక్షణ ఇచ్చి అప్పుడప్పుడు పంపిస్తూ ఉంటే ఎవడన్నా ఒకడన్నా సక్సెస్ అయితే కాస్త నాలుగు గందరగోళం జరిగితే ఎవరన్నా ఓ 10 మంది చచ్చిపోతే చూసి ఆనందిస్తారనమాట. సో అట్లాంటి కుట్రల్లో భాగంగా ఇప్పుడు ఈ అయోధ్య రామ మందిరం మీద కుట్ర. సో ఖచ్చితంగా అందరం అభినందించాలి. హర్యానా, గుజరాత్ ఏటీఎస్ పోలీసులకి ఖచ్చితంగా భారతీయులందరూ అభినందించాలి. ఇలాంటి కుట్రలు మళ్ళీ జరగకుండా కూడా పాకిస్తాన్కి కూడా బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉన్నది. సో ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. పాకిస్తాన్ మన మీద చేస్తున్న కుట్రల మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అట్ the same time ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ వేదాంత ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time bell icon కూడా నొక్కండి. Thank you very much. జై హింద్, భారత్ మాతా కీ జై.